నమస్కారములు. నా పేరు డాక్టర్ సూర్యప్రకాష్, పెద్దకొత్తపల్లి గ్రామం, మండలము, నాగర్ కర్నూల్ జిల్లా. నేను గత 5 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. దాదాపు ఈ కార్యక్రమాన్ని 7 ఎకరాల్లో చేపట్టడం జరిగింది. దానిలో ప్రధానంగా మామిడి పంట ఉన్నది. మామిడి పంట కూడా ఈసారి ఉత్పత్తి జరిగి బాగానే ఉత్పత్తి జరిగినది. దానివల్ల మాకు మంచిగా జరిగినది. ముఖ్యంగా ఏ పంట అయినా ముందుకు వెళ్ళాలంటే నీరు అనేది ప్రధానమైన, నీరు ఎల్లవెల్ల అవైలబుల్ ఉంటేనే ఈ క్షేత్రం సస్యశ్యామలం ఉండడానికి ఆస్కారం ఉంది. ఈ ప్రస్తుతానికైతే మా దగ్గర 2 బోర్లు ఉన్నాయి. బోర్ల వల్ల నీరు వస్తున్నది. దాంతోపాటుగా కొంత ఏరియా ఏంటంటే ఇప్పుడు దీని ఈ వాటర్ పాండ్, ఫామ్ పాండ్కి పై ఉన్న భాగంలో కొంత జాలు పట్టడం వల్ల కొంత దాన్ని కూడా కొన్ని చెట్లు కొంత దెబ్బతినడం జరిగింది. వీటిని దృష్టిలో పెట్టుకొని నీటిని ఎల్లవెల్లా ముఖ్యంగా ఎండాకాలంలో లభ్యత కోసమే ఈ ఫామ్ పాండ్ను ఏర్పాటు జరిగింది. ఈ ఫామ్ పాండులో దాదాపు 40 ఫీట్ల వెడల్పు, 25 ఫీట్ల లోతు ఉన్నది. ఈ ఫామ్ పాండ్ని గత ఎండాకాలం ముందు ముందు నుంచే ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. దాన్ని ఒక హిటాచి తర్వాత జేసీబీ వాడేసేసేసి దాదాపు లక్ష రూపాయల ఖర్చుతో దీన్ని తవ్వించాము. ఇది తవ్వించడం వల్ల ఏంటంటే దీనికి నీటి లభ్యత, ముఖ్యంగా నీరు ఊరుతుంది. అది ఒక పెద్ద ప్లస్ పాయింట్గా మేము భావిస్తున్నాము. దాంతోపాటుగా ఈ బోర్ల నుంచి వచ్చే నీళ్ళు, తర్వాత వర్షాకాలం రేపు వచ్చే ఇప్పుడు వచ్చిన వర్షాకాలం వల్ల నీరు కూడా దీంట్లో చేరే అవకాశం ఉంది. దాంతో ఎండాకాలంలో సమృద్ధిగా నీరు లభించే అవకాశం ఉందని మేము భావిస్తున్నాము. ఈ నీటి ఉపయోగించి ఈ సెంట్రల్ పాయింట్ ద్వారా క్షేత్రంలో ఉన్నటువంటి అన్ని రకాల మొక్కలకి డ్రిప్ ద్వారా కానీ, లేకపోతే ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా కానీ, లేకపోతే స్ప్రింక్లర్ ఇరిగేషన్ ద్వారా కూడా తప్పకుండా వీటిని నీళ్లు ఏర్పాటు చేసుకున్నాము. దీనివల్ల ముందు ముందు బాగా ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. దీనిలో వర్షాకాలం కాక ముందు నుంచి కూడా నీరు ఊరడం జరిగింది. అంటే ఇది ఒక రకమైన ఊటబావి. దీనికి మేము ఏంటంటే రెండు అనుసంధానించి ఇక్కడ ఇది ప్రధాన వనరుగా చేసుకొని దీని నుండే అన్ని చెట్లకు నీటిని అందించడానికి దీనివల్ల ఒకటి జాలు తగ్గడమే కాకుండా నీటి లభ్యత ఎల్లవెల్ల పెరగడం ఒకటి, దాంతోపాటు దీంట్లో చేపలు పెంచే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాము. దాంతో ముఖ్యంగా డక్ పాండ్గా కూడా వాడుతున్నాము. ఇది ఒక ప్రతి రైతు కూడా ముఖ్యంగా ఇలాంటి పంటలు పండించే వాళ్ళు, అంటే ఈ క్షేత్రాలు ఏర్పరచుకునే వాళ్ళు ఈ ఫామ్ పాండ్ ఏర్పాటు చేసుకుంటే నీటి లభ్యత ఎల్లవేళ ఉండే ఆస్కారం ఉంది. తర్వాత దాంతోపాటుగా ఈ పంట అభివృద్ధి కూడా జరిగి వారికి లాభం చేకూర్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. దాంతోపాటు కొన్ని బాతుల పెంపు కూడా మేము చేపట్టడానికి పూనుకున్నాము. బాతులు కూడా కొన్ని దీంట్లో చేరి ఉన్నాయి. ఇంకా కొన్ని బాతులు చేపలు చేసేసి ఆ నీటిని వాడడం వల్ల పంట మొక్కలు తర్వాత పంట బాగా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి వారందరూ దయచేసి ఈ కార్యక్రమం చేపట్టి వారు తమ యొక్క క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుతున్నాను.